పదేళ్ల భారాస పాలనలో కార్మిక వర్గానికి కేసీఆర్ చేసిందేమీ లేదని పెద్దపల్లి లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ జీడీకే 2వ బొగ్గుగని వద్ద నిర్వహించిన బాయిబాట కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్న భారాస, భాజపాలకు కార్మిక వర్గం గుణపాఠం చెప్పాలని వంశీకృష్ణ అన్నారు. తనను ఎంపీగా గెలిపిస్తే కార్మిక సమస్యల పరిష్కారంతో పాటు సింగరేణి సంస్థ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
ఆ రోజు నాకు అవకాశం.
తెలంగాణ మూవ్మెంట్ల సింగరేణి కార్మికుల పాత్ర అతిపెద్దది. కానీ గత 10 సంవత్సరాలు మీరందరూ చూస్తున్నారు, కేసీఆర్ సార్ గారు మనందరినీ నమ్మించి గొంతు కోసినంత పని చేసినారు. కేవలం 2 ఎంపీ సీట్లతోటి కేంద్రంలో మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చిన అని చెప్పి చాలా అహంకారంగా మాట్లాడేవారు కేసీఆర్ గారు. వారితో పాటు 10 కాంగ్రెస్ ఎంపీలు కూడా ఉండే కేంద్రంలో. వాళ్ళు అక్కడ ప్రభుత్వంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా వారితో పోరాడి బిల్లు పెట్టించింది, పాస్ చేసింది కూడా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.